ప్రజాగళం టీవీ ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం వెల్కమ్ టూ ప్రజాగళం న్యూస్ చంద్రబాబు దిగజారుడు రాజకీయ చేస్తున్నారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ మండిపడ్డారు శనివారం ఆయన తాడేపల్లిలోని మాట్లాడుతూ తిరుమల లడ్డూలు జంతు కొవ్వు కాల్చిందని తప్పుడు ప్రచారం చేయడం దారుణమన్నారు జూన్ నాలుగో తారీఖు నాడు చంద్రబాబ్ర ప్రమాణ స్వీకారం చేశాక ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానప్పుడు శాంపిల్స్ తీశారు కదా ఆయిల్ ట్యాంకర్లు జూన్ పన్నెండు జూన్ ఇరవై ఐదు జూలై ఆరు జూలై పన్నెండు ఈ ట్యాంకర్ల నుంచి శాంపిల్ తీసి నేషనల్ డైరీ వాటి పంపించారు ఎక్కడికి ఎన్డీడిబి కానీ ఎన్డీఆర్ఏ ఎన్డీఆర్ఐ కానీ వీటి దగ్గర నుంచి క్లియర్గా కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ చెప్పారో ఉందని పందుకోవదని ఉందని చెప్పని యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పని ఎక్కడ కూడా లేదు అని చెప్పని ఈ రెండు రిపోర్ట్లు తేల్చినప్పటికీ కూడా వీళ్ళలో మార్పు కనపడ అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఇంత పెద్ద దేవాలయం కలియుగ దైవంగా కోల్చుకునే కొలుచుకునే వెంకటేశ్వమి గారి యొక్క ప్రసాదం గురించి మాట్లాడినప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలండి ఒక పార్టీ కార్యాలయంలో వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎంపీలు వాళ్ళ పార్టీ నాయకులు కూర్చుని మాట్లాడే కార్యాలయంలో జంతు ఉందని చెప్పని ఏ విధంగా ముఖ్యమంత్రి మాట్లాడండి ఎవరైనా రోడ్డు మీద వెళ్ళేవాడో అపోజిషన్ పార్టీలో అంటే ఏదో రాజకీయంగా మాట్లాడే అనుకోవచ్చు కానీ నువ్వు పరిపాలన చేస్తున్నావు మీరు ఈరోజు ఈ రిపోర్ట్స్ అన్ని కూడా మీరు మాట్లాడుతున్న షీట్ కావచ్చు సిబిఐ రిపోర్ట్స్ కావచ్చు మీరు ముఖ్యమంత్రి అయ్యాక వచ్చిన ట్యాంకర్లో శాంపిల్ తీసినవి కదా మరి గత ఐదు సంవత్సరాలకి ఈ ట్యాంకులకి ఏం సంబంధం ఉంది అసలు నాకు అర్థం కావట్లేదు గత ఐదు సంవత్సరాలకి ఈ ట్యాంకర్లకు సంబంధం ఏంటి ఇప్పుడు జరిగితే ఒకవేళ మీరు అనుకున్నట్టు కనుక ఇందులో కల్తీ జరిగిందని చెప్పి అనుకుంటే గనక దీనికి బాధ్యత ఎవరు వహించాలి చంద్రబాబు నాయుడు కాదా పవన్ కళ్యాణ్ కదా కూటమి ప్రభుత్వం కాదా అలా కాకుండా మీరు చేసింది తప్పు అని చెప్పని మీరు చేసింది శుద్ధ తప్పు అని చెప్పని నేషనల్ ఏదైతే ల్యాబ్స్ డైరీ ల్యాబ్స్ ఉంటాయో అవే మీరు చేసింది తప్పు అని చెప్తుంటే దాని మీద మీరు తట్టుకోలేక మీ తప్పు ప్రజలకు తెలిసిపోయిందని చెప్పని మీరు పొరపాటు మాట మీరు తప్పు మాట్లాడారు కావాలే మాట్లాడని చెప్పి ప్రజలకు అర్థమైందని చెప్పని లేని విషయాలు లోకేష్ ఏదో చెప్తున్నాడు ముప్పై పేజీలో చదువుకోలేదా మీరు అని చెప్పి అడుగుతున్నాడు ఇప్పుడు నాకు సిబిఐ షీట్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కానీ అతను అడిగిన దానికి సమాధానం చెప్పడం కోసం మాట్లాడు ముప్పై ముప్పై పేజీలు ఏం రాశారా దాంట్లో బ్రీఫ్ నోట్ రాశారు మేము ఈ కేసుని ఎందుకు టేకప్ అని చెప్పి రాసే బ్రీఫ్ ని దాంట్లో ఫ్యాక్ట్స్ రాసుకొని దాన్ని దాన్ని రాసి ముప్పై దాంట్లో చదువుకోండి మీరంట ఇప్పుడు ఏదైనా ఒక స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనం ఇచ్చిన కంప్లైంట్ అయితే రాసుకుంటారు ఆ రాసిన పేరాన్ని తీసుకొచ్చి మీరు ముప్పై పేజీ చూడలేదా అని చెప్పి అంటాడు అంటే ముప్పై పేజీ అయిపోయినట్టు ఆగిపోయినట్టుకున్నాడు అతను మరి రెండు వందల ఎనిమిది నుంచి రెండు వందల పదకొండు వరకు ఎందుకు చదవలేదు ఈ ల్యాబ్ రిపోర్ట్స్ ఎందుకు చదవలేదు తమరు అది ఎందుకు చెప్పలేదు మీరు ఈ ల్యాబ్ రిపోర్ట్స్ని ఎందుకు చెప్పలేదు మీరు అసలుకి ఈ ల్యాబ్ రిపోర్ట్లు ఎక్కడైనా కానీ పొందుకోవు కానీ యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పని ఎక్కడైనా చెప్పారా చెప్పండి ఒకసారి నాకు లోకేష్ గారు మీరు మీ శాఖ తప్ప అన్ని శాఖలు ఏళ్ళు పెడుతుంటారు కదా సకల శాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు మాట్లాడాలా మీరు మాట్లాడకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఏదో కూర్చొని ఏదో ఎందుకు జరిగిపోయింది మరి ఎంత దారుణంగా ఉందంటే ఈ పోలీసు వ్యవస్థ ఈ రాష్ట్రంలో మహిళల్ని కాపాడదు పిల్లలకి రక్షణ లేదు అదేవిధంగా ఎక్కడా కూడా భద్రత కల్పించడంలో ఈ పోలీసు వ్యవస్థకు పోలీసులు దొరకరు ఏదైతే ఈ దిక్కుమాల ఫ్లెక్సులు పెడితే ఫ్లెక్సుల దగ్గర పోలీసులు కాపలు పెడతాయా ఎంత దుర్మార్గం అది పరిపాలన చేసే ప్రభుత్వం ఎప్పుడు కూడా శాంతితో ఉండాలని చెప్పి కోరుకోవాలా అలా కాకుండా వీళ్ళే అల్లర్స్ సృష్టించి ఇందా చూశారు కదా అంబటి రాంబాబు గారి దగ్గర కర్రలు పట్టుకొని ఫ్లెక్స్ ఫ్లెక్సుల దగ్గర వాళ్ళకి పోలీసు బందోబస్తు వాళ్ళకి ఇది ఎక్కడైనా మనం పరిపాలన చూసామా ఎక్కడో బీహార్లో ఎక్కడో విన్నాం ఇవన్నీ కూడా కానీ ఈరోజు బీహార్ పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసింది బీహార్ పరిస్థితి కూటమి నాయకులంతా కూడా కర్రలు పట్టుకున్న రోడ్డు మీద రావడం ఏంటండి వాళ్ళకేం పోలీసులు గనులు పెట్టి భద్రత కల్పించడం ఎక్కడైనా ఉంది అసలుకి నిజంగా గనక గత ఐదు సంవత్సరాలు తప్పు చేసి ఉంటే మీరు గత ఐదు సంవత్సరాలు ఇలా చేశారు మీరు చెప్పాలా మేము ఆధారంతో చెప్తున్నాం ఎక్కడ పందుకో కలవలేదు ఎక్కడ యానిమల్ ఫ్యాడ్ కలపలేదు కలపలేదని చెప్పని ల్యాబ్ రిపోర్ట్ల ద్వారా మేము చెప్తున్నాం కలిపారని చెప్పి ఎక్కడ మీరు రిపోర్ట్ చూపెడతారు మీ ఛార్జ్ షీట్లో కావచ్చు ల్యాబ్ రిపోర్ట్ లో కావచ్చు ఎక్కడైనా కానీ యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పని చూపెట్టే దమ్ము ధైర్యం ఈ ముగ్గురికి ఉందా చంద్రబాబు కానీ సనాతన ధర్మం చెప్పుకునే పవన్ కళ్యాణ్ కానీ సకల శాఖ మంత్రి నారా లోకేష్ మీకు ఛాలెంజ్ ఎక్కడైనా కానీ ఈ ల్యాబ్ రిపోర్ట్ లో పంది కొవ్వు కలిసింది యానిమల్ ఫ్యాట్ ఎక్కడైనా ఉందని చెప్పని ఎక్కడైనా ల్యాబ్ రిపోర్ట్ లో ఉందా మీరు చెప్పండి ఒకసారి మేము ఆధారవంతో లేదని చెప్తున్నాం ఎక్కడుంది మీకు చెప్పండి ఒకసారి మీరు ఇక్కడ క్లియర్గా ఈ విధంగా